హాయ్ హలో, నేను Anitha, welcome to Anitha Archana vlogs. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో పానీపూరి అండి. ఇదిగోండి పానీపూరి చేస్తున్నాను. నేను ఇన్స్టెంట్ పానీపూరి ప్యాకెట్ తెచ్చేసి వాటర్ కర్రీ వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కర్రీ కోసం నేను ముందే బఠానీ నానబెట్టాను. మనం ముందే ప్లాన్ చేసుకుంటే మార్నింగే నానబెట్టుకోవాలండి ఇదైతే. అప్పుడు మనము ఏమి వేయనక్కర్లేదు. ఒకవేళ ఇన్స్టెంట్గా మనం కర్రీ చేసుకోవాలి అనుకుంటే మటుకు ఇది ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం బేకింగ్ సోడా కానీ మనం తినే సోడా కానీ ఉంటుంది కదా, అది వేసి ఉడకబెడితే తొందరగా ఉడికిపోతుంది. నానబెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది, లేదంటే చాలా విజిల్స్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను పావు కేజీ బఠానీ తీసుకున్నాను, ఎల్లో బఠానీ నానబెట్టుకున్నాను, మార్నింగే నానబెట్టుకున్నాను. అందులో ఒక ఆలు ఇలా స్లైసెస్ చేసి మన ఫస్ట్ స్టెప్ ఏంటంటే కుక్కర్ తీసుకొని అందులో ఈ ఆలు ముక్కలు ఇంకా బఠానీ వేసి ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఇదే మన పానీపూరి కర్రీ అన్నమాట. తర్వాత మనం పానీ ఎలా చేయాలో, పానీ అంటే వాటరు, అది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ స్టెప్ వచ్చేసి కర్రీ చేసుకోవడం. ఇందులో ఒక ఆలు అండ్ బఠానీ అంతే. దీన్ని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో బఠానీ వేసుకొని ఆలు ముక్కలు కూడా వేసుకున్నాను. నేను ఒక ఆలు వేసుకున్నాను, సో that మనకు కర్రీ వచ్చేసి థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇందులో వాటర్ వేసుకుందాం. మనం శనగపప్పు ఉడకబెడితే ఎలా వాటర్ వేసుకుంటామో అంతే వేసుకోవాలి. ఇది ఎలాగో మనం తర్వాత వాటర్ వేసి లూజ్ చేస్తాము, మనకు థిక్గా వచ్చినా పర్లేదు. ఇందులో కొంచెం పసుపు వేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. నేను ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తాను. మీ కుక్కర్ ఎలా ఉంటే అన్ని విజిల్స్ పెట్టుకోండి. నా కుక్కర్కి అయితే ఫైవ్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చూద్దాం ఎంతసేపు టైం పడుతుందో. ఫైవ్ విజిల్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో చూపిస్తాను. మన బఠానీ కుక్ అయ్యే లోపు మనం పానీ రెడీ చేసుకున్నాం. పానీ అంటే మనం పానీపూరి వాటర్లో, స్పైసీ వాటర్లో తీసుకొని తింటాం కదా, దానికోసం ప్రిపేర్ చేద్దాము. ఏమేం కావాలో చూపిస్తాను రండి. ఫస్ట్ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడు మనం గ్రైండ్ చేసేయాల్సి ఉంటుంది. మిక్సీలో వేద్దాము. చింతపండు, పానీపూరి మసాలా అని దొరుకుతుంది, ఎవరెస్ట్ తీసుకున్నా నేను. వాటరు, సాల్ట్, కాలా నమ్మక్ అంటే బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుంది మనకి, ఏ సూపర్ మార్కెట్లో అయినా ఉంటుంది అది. ఇవన్నీ వేసి మనం ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ మనం మిక్సీ తీసుకొని కొత్తిమీర, పుదీనా ఇంకా పచ్చిమిర్చి మూడు గ్రైండ్ చేసుకోవాలి.
దీంట్లో దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సాల్ట్ వేయకపోతే బ్లాక్ అయిపోతుంది. మనం సాల్ట్ వేస్తే ఏంటంటే గ్రీన్గా ఉంటుంది అనమాట మనం మిక్సీ పట్టాక కూడా, అందుకని సాల్ట్ వేసాను. మనం వాటర్లో సాల్ట్ వేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఇందులో కూడా సాల్ట్ వేసామని. మిక్సీ పట్టాక పేస్ట్ ఇలా అవుతుంది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకుందాము. ఎక్కువ పుల్లగా కావాలంటే చింతపండు ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. నేను మీడియంగా చేస్తున్నాను. చింతపండు గుజ్జు తీసుకున్నాము. ఇందులో ఫుల్గా వాటర్ వేసేద్దాం. మనకి ఎక్కువ పులుపు అక్కర్లేదు, ఈ పులుపు బాగా సరిపోతుంది. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాము. ఫైవ్ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసాను. కాసేపు అయినాక మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. పుదీనా పచ్చిమిర్చి పేస్ట్, చింతపండు అన్నీ వేసాం కదా. ఇప్పుడు దీంట్లో బ్లాక్ సాల్ట్ కొంచెం వేసుకొని చూడండి. తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ కొంచెం వేద్దాము. మనం ఆల్రెడీ పుదీనా పేస్ట్లో కొంచెం సాల్ట్ వేసాము, బ్లాక్ సాల్ట్ వేసాం కాబట్టి ఈ సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకుందాం. పానీపూరి మసాలా నేను ఎవరెస్ట్ తీసుకున్నా, అందాజాగా వేసేయడమే. కొంచెం పుల్లగా అనిపించింది. నేను వాటరును బ్లాక్ సాల్ట్ వేసాను. మనం ఎక్కువ బ్లాక్ సాల్ట్ వేయడానికే ప్రిఫర్ చేయాలి. నార్మల్ సాల్ట్ తక్కువ వేయాలి, బ్లాక్ సాల్ట్ ఎక్కువ వేయాలి. దీంతోనే ఫ్లేవర్ అనమాట. యాక్చువల్లీ మనం మసాలా కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ నాకు పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ బాగా సరిపోయాయి. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
చాలా బాగా కుదిరిందండి పానీ అయితే, సూపర్గా కుదిరింది. మనం నెక్స్ట్ నెక్స్ట్ కర్రీ ఎలా చేయాలి ఏంటి చూపిస్తాను లిడ్ ఓపెన్ చేసిన తర్వాత. కుక్కర్ చల్లారింది, మనము లిడ్ తీసి చూద్దాం ఎలా ఉడికిందో. వావ్, నేను అనుకున్నట్టే ఉడికింది. నేను ఇది దీన్ని ఏం మ్యాష్ చేయను, నేను ఇట్లా కొంచెం బఠానీ లాగానే ఉంచుతాను. దీంట్లో వాటర్ వేసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని, నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి నేను మ్యాష్ చేయట్లేదు. ఒకవేళ మీకు సరిగ్గా ఉడకలేదంటే ఒకసారి మ్యాష్ చేసుకోండి. దీన్ని కొంచెం లూజ్ చేసుకుందాం, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇది మళ్ళీ టైట్ అయిపోతుంది. నేను కొంచెం బఠానీలాగే ఉండాలని ఉంచేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ చాలు నాకు. ఇప్పుడు ఇందులో black salt, chilli powder, normal salt ఒక స్పూను, చాట్ మసాలా వేద్దాము. చాట్ మసాలా అంతే, ఇందులో ఇవే వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ అక్కర్లేదు, ఎందుకంటే మనం వాటర్ స్పైసీగా వాటర్ స్పైసీగా చేసుకున్నాం కాబట్టి ఇది మోడరేట్గా ఉంచుకుందాము. ఇది ఒక బాయిల్ వచ్చే వరకు ఉంచేసి ఇంకా ఆపేసేయడమే. ఎలా సర్వ్ చేసుకోవాలి ఏంటి కూడా చూపిస్తాను. బాయిల్ అవుతుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. నాకు ఈ కన్సిస్టెన్సీ చాలు. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. మన పానీపూరి రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవడమే. పానీపూరి రెడీ అండి. మొత్తం అన్నీ చేసేసాను. ఇదిగోండి, పానీలోనేమో బూందీతో గార్నిష్ చేసా, మళ్ళీ బఠానీ కర్రీకి ఏమో కొత్తిమీర అది వేసాను. ఇవేమో మనం ఇన్స్టెంట్గా చేసినవే కొన్నాము. ఒకవేళ ఇవి కూడా చేయాలంటే ఇంట్లో చేయొచ్చు, కానీ చాలా టైం పడుతుంది. ఇవి ఒకవేళ మనం బయట నుంచి తెచ్చుకున్నాం అనుకోండి, ఇదంతా ఈజీగా అయిపోతుంది. ప్రిపేర్ అయి ఉంటే చాలు. ఇవన్నీ అయితే మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి. ఇవి ఇప్పుడు వడియాల్లాగా సర్కిల్స్ దొరుకుతున్నాయి, నూనెలో వేపించుకుంటే వస్తాయి, అవి కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఇవే టేస్ట్ ఉంటాయి వాటికన్నా. ఇప్పుడు నేను ఎలా సర్వ్ చేసుకుంటున్నాను చూపిస్తాను చూడండి. ఫస్ట్ పూరి తీసుకొని హోల్ చేసుకోవాలి. దీంట్లో కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, panipuri curry, బఠానీ కర్రీ అండ్ వాటర్.
చాలా టేస్ట్గా ఉంటుందండి మనం ఇంట్లో చేసుకుంటే. బయట ఏముంది, ట్వంటీ రూపీస్కి సెవెనో ఎయిటో ఇస్తున్నారు ఈ మధ్య. మనకు తిన్న సరిపోదు. ఇలా చేసామనుకోండి పిల్లలు కూడా తృప్తిగా ఉంటారు. ఇప్పుడు మా పిల్లలు ఈవినింగ్ స్నాక్ లాగా తినేస్తారు, ఇంకా నైట్ ఏం తినరు, మజ్జిగ తాగి పడుకుంటారు అనమాట. ఈ టైంలో మనం చేసామనుకోండి ఫుల్ఫిల్గా తింటారు, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మాటలు రావట్లేదు, చాలా చాలా టేస్ట్గా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇదండి నా panipuri video. Home made panipuri మనం ఇంట్లో చేసుకుంటే చాలా తినొచ్చు, హెల్దీగా కూడా. బయట పానీ ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలీదు, అన్నీ మనం హ్యా ఇంట్లోనే చేస్తాం కాబట్టి మనకి తినడానికి, పిల్లలకి పెట్టడానికి కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు, భయం వేయదు. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.